తెలుగుదేశం పార్టీ మా ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం మరి గత నెల 4వ తేదీ నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా జయహో బీసీ అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగానే మన Kodumur నియోజకవర్గం Kodumur హెడ్ క్వార్టర్లో మరి 3వ తేదీ జయహో బీసీ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఈ యొక్క సభ యొక్క ముఖ్య ఉద్దేశం బీసీ కులాల్లో ఉన్నటువంటి ఉపకులాలు అందరూ కూడా ఆ రోజు వారి యొక్క వాణిని వినిపించి ఈ యొక్క బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, ఈ 4 సంవత్సరాల 9 నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి దుర్మార్గాలను, అక్రమాలను, దోపిడీలను, దౌర్జన్యాలను ఎండగడుతూ మా బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి అందరి కులాలను కూడా ఆ రోజు ప్రతి కులం నుంచి కూడా వచ్చి తమకు జరుగుతున్నటువంటి అన్యాయాలను వివరించడానికే ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ యొక్క జయహో బీసీ కార్యక్రమానికి బీసీలందరూ కూడా ఐక్యంగా ఉండి ప్రతి ఒక్కరు కూడా మరి హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.